పిల్లల కథలు దుష్టులకు దూరంగా ఒకరోజు చిన్న గొర్రెపిల్ల ఒకటి దాహం తీర్చుకోవడానికి అడవిలో ఉన్న ఓ కాలువ దగ్గరకు వెళ్ళింది ఆ అడవిలోని క్రూర మృగాలు కూడా దాహం తీర్చుకోవడానికి ఆ కాలువ దగ్గరకే వస్తుంటాయి గొర్రెపిల్ల భయపడుతూనే గబగబా నీళ్లు తాగడం మొదలు పెట్టింది దానికంటే ముందే అక్కడకు వచ్చిన ఓ నక్క కొద్ది దూరంలో నీళ్లు తాగుతోంది కంగారులో గొర్రెపిల్ల నక్కను గమనించలేదు ఒంటరిగా ఉన్న గొర్రెపిల్లను చూడగానే నక్క గట్టిగా అయ్యే ఆగు నేను తాగే నీళ్లన్నీ పాడవుతున్నాయి అని అరిచింది అయ్యో నక్క మామ నీళ్లు వైపు నుంచే ఇటుపక్కకు పారుతున్నాయి నువ్వు తాగే నీళ్లు నేనెలా పాడుచేస్తాను అని అమాయకంగా అంది గొర్రెపిల్ల ఆ మాటలు నిజమే కాని అది ఒప్పుకోవడానికి నక్క సిద్ధంగా లేదు నాతో వాదించడానికి నీకు ఎంత ధైర్యం ఓహో ఏడాది కిందట నాతో గొడవ పెట్టుకున్న గొర్రెపిల్లవు నువ్వే కదూ లేదు నక్క మామ అప్పటికి నేనసలు పుట్టలేదు అని చెప్పింది గొర్రెపిల్ల ఆ మాటలతో నక్కకి పట్టలేనంత కోపం వచ్చింది అయితే నాతో గొడవ పడింది మీ అమ్మ అన్నమాట మరి అప్పుడు నువ్వు కడుపులోనే కదా ఉన్నావు కాబట్టి మీ అమ్మ గొడవ పడితే నువ్వు పడినట్లే అందుకే నీకు శిక్ష పడాలి అంటూ ఒక్కసారిగా ఆ గొర్రెపిల్లపైకి దూకింది నక్క పారిపోయే అవకాశం లేక నక్క చేతిలోనే చనిపోయింది గొర్రెపిల్ల నీతి మూర్ఖులు దుష్టులతో అనవసర ప్రసంగాలు చేయకూడదు వారికి వీలైనంత దూరంగా ఉండాలి